హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఇవాళ నేను చేసే రెసిపీ అల్లం చట్నీ. ముందుగా స్టవ్ వెలిగించుకుని పాన్ పెట్టుకుందాం. దీనికి కావాల్సిన పదార్థాలండి: అల్లం అరకప్పు, జీలకర్ర రెండు స్పూన్లు, పచ్చిమిరపకాయలు పన్నెండు పచ్చిమిరపకాయలు, బెల్లం అమ్మపావు కప్పు, చింతపండు పెద్ద నిమ్మకాయ అంత. చూడండి, చింతపండు నానబెట్టుకోవాలి. ఇప్పుడు పాన్లో రెండు స్పూన్లు ఆయిల్ వేసి ఫస్ట్ జీలకర్ర నేను చిదుపుకున్నానండి, నేను చిదుపుకున్నాను, నేను చిదుపుకునే వేస్తున్నాను. మూత పెట్టుకున్నాను. ఇదండి తెల్లగా వస్తున్నాయి కదా, ఇలా తెల్లగా రావాలి అన్నీ కూడా. తెల్ల తెల్లగా వచ్చాయి కదా, ఎన్నో ప్లేట్లు తీసుకున్నాను. అల్లం తక్కువ వేసుకోవాలండి, సిమ్లోనే వేగాలండి. చాలండి, ఇలా వేస్తే సరిపోద్ది, ఇంకా మరి ఇంకెక్కువ వేగక్కర్లేదు. స్టవ్ ఆఫ్ చేసేసి మిక్సీ జార్లో తీసుకుందాం. పచ్చిమిరపకాయలు, జీలకర్ర, అల్లం పచ్చిమిరపకాయలు జీలకర్ర వేసాం కదా, సాల్ట్ స్పూన్ నిండా వేస్తాం. చింతపండు తర్వాత ఒక ఇది ఒక నలుగు నలిగాక చింతపండు వేసుకోవాలి. ఇదిగోండి అల్లం చట్నీ రెడీ. దీనికి పోపు పెట్టుకుందాం. ఆల్రెడీ ఇందులో జీలకర్ర ఉంది కాబట్టి కొంచెం ఆవాలు, కొంచెం మినపప్పు, ఎండుమిర్చి ఒకటి సరిపోద్దండి. కరివేపాకు. పోపు వేగిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుని పోపు ఇందులో వేసుకోవడం. అల్లం చట్నీ రెడీ.
నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.